వృశ్చిక రాశిలో జన్మించి శని మహాదశ కానీ శని అంతర్దశ కానీ జరిగే వాళ్ళకి మార్చి నెల ఎలా ఉండబోతుంది? అర్ధాష్టం శని ఉంది, షష్ఠగ్రహ కూటమి వస్తుంది, శని కూడా అందులో ఇన్వాల్వ్ అవబోతున్నాడు. ముందు నుంచే వీళ్ళకి ఏమైనా ఇబ్బందులు స్టార్ట్ అవుతాయా? ఒకవేళ వ్యక్తిగత జాతకంలో శని నార్మల్గా ఉంటే మార్చి నెల ఎలా ఉంటుంది? శని వక్రీకరించి ఉంటే మార్చి నెల ఎలా ఉంటుంది? అసలు ఎలాంటి రెమెడీలు పాటిస్తే మనకి మార్చి నెల అంతా కూడా హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది అనే విషయాన్ని వీడియోలో తెలుసుకుందాం.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించి ఎవరికైతే శని దశ కానీ శని అంతర్దశ కానీ జరుగుతుంటే వాళ్ళకి మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి ఫలితాలు కలగబోతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే ఖచ్చితంగా మన డైలీ లైఫ్ అనేది వచ్చే నెలైనా పోయిన నెలైనా మన దశ అంతర్దశ మీదే ఆధారపడుతుంది. That planet can decide everything in your life అనమాట. ఏ దశ జరుగుతుందో, ఏ అంతర్దశ జరుగుతుందో ఆ రెండు ప్లానెట్సే మన డే టు డే లైఫ్ని కానీ మనకు రావాల్సిన విషయాలన్నింటినీ కూడా అవే డిసైడ్ చేస్తాయి. కాబట్టి మార్చి నెలలో శని దశ శని అంతర్దశ జరుగుతున్న వాళ్ళకి ఎలా ఉండబోతుంది? ఇక దీంతో పాటు ఇవి చూసుకుంటే సరిపోదా అంటే మిగతా గ్రహాల స్థితి అనేది ఒక టెన్ పర్సెంట్, అలాగే ఆ గ్రహం మీద ఆ గ్రహాల ఎఫెక్టు అంటే ఇప్పుడు శని మీద ఆ గ్రహాల ఎఫెక్ట్ ఎలా ఉందో దాన్ని బట్టి ఆ నెలలో ఫలితాలు ఉండే అవకాశం ఉంటుందన్నమాట. రాహుకేతువుల ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సంవత్సరానికి ఒకసారి శ్రీకాళహస్తిలో కానీ ఇంకెక్కడైనా శ్రీకాళహస్తే మంచిది. రాహుకేతువు పూజని సంవత్సరానికి ఒకసారి చేయించుకోవడం మంచిది. నా జాతకంలో రాహుకేతు దోషం లేని ఉన్న వాళ్ళు చేయించుకోకపోతే చేయించుకోకపోయినా పర్లేదు. అసలు జాతకమే లేని వాళ్ళు ఖచ్చితంగా ఇబ్బందులు ఉన్నప్పుడు సంవత్సరానికి ఒకసారి రాహుకేతు పూజ చేయించుకోవడం వలన ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. అయితే ఏంటంటే ఒకసారి చేయించుకుంటే రావు. సంవత్సరం ఫస్ట్ ఏం చేయాలంటే ఆరు నెలలకు ఒకసారి చేయించుకుని మళ్ళీ ఆరు నెలలకు చేసుకుని ఒక ఆరు నెలలకు చేసుకుని మూడు మూడు సార్లు ఆరు నెలలు ఆరు నెలలకి చేయించుకుంటే నాలుగోసారి నుంచి చాలా బాగా ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. తిరుపతి దగ్గర ఉన్న వాళ్ళు, నెల్లూరు ఇలా దగ్గర ఉన్న వాళ్ళు మాత్రం మూడు నెలలకు ఒకసారి చేయించుకుంటూ ఉంటే ఆ ఫలితాలు చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ శనిలో రాహు కానీ, శనిలో కేతు కానీ, శనిలో కుజుడు కానీ ఉన్నవాళ్ళు చేయించుకుంటే ఇంకా మంచిదన్నమాట. ఇప్పుడు మనం ఇక గురువు విషయానికి వస్తే గురువు మీకు సప్తమంలో అనుకూలంగా ఉన్నాడు మార్చి నెలలో. శని మాత్రం అర్ధాష్టమ శని ఉంది. అర్ధాష్టమ శని ఉండడం, రవి శనులు, రవి కూడా పద్నాలుగు తారీఖు వరకు శనితో కలిసి ఉండడం వల్ల ఖచ్చితంగా కొంతవరకు ఏంటంటే రవి శనుల కలయిక అనేది, అంటే ఇద్దరు కూడా తండ్రి కొడుకులు, అసలు వాళ్ళిద్దరికి పడదు కాబట్టి మీలో మీకే పడదనమాట. నేను ఎందుకు ఇలాంటి ఇలాంటి పనులు చేస్తున్నాను, నేను ఎందుకు ఇలా ఉంటున్నాను, నాకేం అవసరం, నా లెవెల్ ఏంటి, నేనేంటి, అయినా సరే నేను ఇంత దిగజారి ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాను, మీకు మీరే కొంతవరకు స్ట్రగుల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళందరికీ శని మహాదశ, శని అంతర్దశ జరిగే వాళ్ళందరికీ కూడా ఒకలాగా ఫలితాలు ఉండవు. ఖచ్చితంగా శని వ్యక్తిగత జాతకంలో నార్మల్గా ఉన్న వాళ్ళకు ఒకలాగా, వక్రీకరించి ఉన్న వాళ్ళకు ఒకలాగా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత జాతకంలో శని నార్మల్గా ఉంటే మాత్రం ఈ మార్చి నెలలో చాలా వరకు ఈ అర్ధాష్టమ శని ప్రభావం బాగా ఎక్కువగా ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. ఏ పనులు అవ్వకపోవడం, ప్రతి దాంట్లోనూ నిరాశ, నిస్పృహలు, ఏది కూడా మనం అనుకుంటున్నట్టుగా లేకపోవడంతో ఇక జీవితం ఇంతేనేమో, ఇలాగే ఉంటుందేమో, మనం ఈ ఈ ఇక ఎలా తీసుకెళ్తే జీవితం అలా వెళ్ళిపోవాలేమో, మనం ఏదైనా సరే ప్లాన్ చేసి ఏదైనా చేద్దాం అనుకుంటే అది ఖచ్చితంగా ఫెయిల్ అయిపోతుంది, మనం చేతకానోళ్ళలాగా అయిపోతున్నాం, ఇలాంటి బా బాధ ఇబ్బంది బాగా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే అర్ధాష్టమ శని ఈ నెలాఖరికి మార్చి ముప్పైకి అయిపోతుంది, బాధపడక్కర్లేదు. అది అయిపోయిన తర్వాత ఆ సినిమా దశలో డెవలప్మెంట్ అవుతుంది, ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సినిమా దశ జరుగుతున్న వాళ్ళు ముందు ఏంటంటే శనికి బాగా కష్టపడటం ఇష్టం అనమాట. నిమిషం అంటే నాకు ఏ పని లేదండి అయినా కష్టపడాలంటే ఏదో ఒకటి చేయండి, ఇంట్లో హెల్ప్ చేయండి, లేకపోతే ఏదో ఒక పని పెట్టుకోండి, లేకపోతే గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయండి ఓపికంటే. ఓపిక లేదు నీరసంగా ఉంది ఏదైనా మంత్రం చదువుకోండి, ఏదో ఒక దాంట్లో ఎంగేజ్ అయి ఉండి. శని దశ కానీ శని అంతర్దశ కానీ ఇది అర్ధాష్టం శని ఉన్నప్పుడు మన బుర్రను ఖాళీగా ఉంచితే డెవిల్ హౌస్ అయిపోద్ది అనమాట. పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నీ వచ్చేస్తాయి. మొన్న ఆడి తిట్టాడు, నిన్న ఈడు తిట్టాడు, లేకపోతే మనం ఇష్టపడిన వాళ్ళు, లేకపోతే వాళ్ళు బాగా ఏడిపించిన వాళ్ళు, వీళ్ళందరూ గుర్తొస్తారు. ఖాళీ లేకుండా ఉంటేనే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందండి. ఎంత ఖాళీగా ఉంటే అంత అనవసర ఆలోచనలు, అంత అనవసరమైన ఇబ్బందులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఇక్కడ ఎవరికైతే శని వక్రించి ఉంటాడో వాళ్ళకి వేరేలా ఫలితాలు ఉంటాయి. ఖచ్చితంగా వ్యక్తిగత జాతకంలో శని వక్రీకరించి ఉన్న వాళ్ళకి చాలా చక్కటి ఫలితాలు వస్తాయి అన్నమాట. ఎందుకంటే అర్ధాష్టమ శని ఉన్నప్పుడు ఆ ప్రభావం వీళ్ళని పెద్దగా టచ్ చేసే అవకాశం ఉండదు. లైఫ్ అంతా స్పీడ్గా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. ముఖ్యంగా శని మూడు నాలుగు స్థానాలకు అధిపతి కాబట్టి మూడో స్థానానికి సంబంధించి చాలా మంచి ఫలితాలు వస్తాయి. సిబ్లింగ్స్ నుంచి, ఫ్రెండ్స్ నుంచి సపోర్ట్ వస్తుంది, ఎమోషనల్గా బాగుంటారు. మీరు ఏదైనా అనుకుంటే అది చక్కగా జరుగుతుంది, will power పెరుగుతుంది, వర్క్ ప్లేస్లో ఉన్న ఎనిమీస్ని ఎదుర్కోగలుగుతారు. ఎవరిని కూడా లెక్క చేయకుండా స్ట్రైట్గా మీకు నచ్చినట్టుగా లైఫ్ను లీడ్ చేస్తారు. ఎవ ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక మంత్రం వేసో తంత్రం వేసో, అంటే మామూలుగా చెప్తున్నాను, ఏదో తెలివిగా ఆలోచించి ఆ పరిస్థితుల నుంచి బయటపడి చక్కటి ఫలితాలు అనేవి మార్చి నెలలో పొందే అవకా పొందే అవకాశం ఉంటుంది. పద్నాలుగు వరకు రవ్వ ఉన్నప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్న పద్నాలుగు నుంచి ముప్పై వరకు కూడా చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఇక అలాగే ఫోర్త్ ఫోర్త్ హౌస్ అంటే ఏంటంటే ఎవరైతే హ్యాపీనెస్ అనేది వేరే వాళ్ళ చేతిలో పెట్టేస్తారో, అంటే మన పిల్లలు బాగుంటే, మన తల్లిదండ్రుల ఆరోగ్యాలు, లేకపోతే మనం ఇష్టపడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా బాగుంటేనే మనం బాగుంటాం అని బాగా కొంతమంది డిపెండ్ అయిపోతారనమాట. ఇలాంటి వాళ్ళందరికీ కూడా మార్చి నెలలో కొంతవరకు రిలీఫ్ ఉంటుంది. వాళ్ళందరూ చక్కగా ఉండడం వల్ల మీరు కూడా హ్యాపీగా ఉంటారు. అయితే ఈ అలవాటుని చాలా వరకు తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే ఎవరి కర్మ ప్రకారం వాళ్ళకి జరుగుతుంది. అయితే పిల్లలు, భార్య, భర్త ఇవనేవి మనం ఇంటర్లింక్డ్ కాబట్టి వాటిల్లో కూడా ఎమోషనల్ అయిపోవడం, వాటి గురించి ఓ ఆలోచించేసి ఎలా జరుగుతుంది ఏంటి అనుకోకుండా వాటికి ఏదైనా రెమెడీ ప్రయత్నించడం, వాటి నుంచి బయటపడడానికి ఏం చేయాలి అన్నదానికి బాగా ప్రయత్నిస్తే తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా సరే బిజినెస్లు, ఫోర్త్ హౌస్ అనగానే అంటే అమ్మడం, కొనడం, బిజినెస్లు ఇవన్నీ కూడా చూపిస్తుంది అనమాట. శని వక్రీకరించి వ్యక్తిగత జాతకంలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ మార్చి నెలలో చాలా వరకు చక్కటి ఫలితాలు వస్తాయి. చాలా హ్యాపీగా మీ బిజినెస్లు అన్నీ జరగడం, ఆదాయం రావడం అంతా కూడా మీరు అనుకున్నట్టుగా జరగడం అనేది ఉంటుందన్నమాట. చాలా చక్కటి ఫలితాలు రాబోతున్నాయి. అయితే నార్మల్గా శని ఉన్న వాళ్ళు మాత్రం ఈ నెలలో కూడా అర్ధాష్టమ శనికి రెమెడీస్ చేసుకోవాలి. ఎందుకంటే దశ బాగుంటేనే మన లైఫ్ బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. పెద్దల సామెత కూడా ఉంది, దశ తిరిగితేనే మన లైఫ్ తిరిగిద్ది. కాబట్టి దశకు సంబంధించిన ఆరాధన చేసుకోవాలి. శనికి సంబంధించిన నీలాంజన సమభాసం అనే ధ్యాన శ్లోకాన్ని శనివారం కనీసం ఒక రెండు వేల మూడు వందల సార్లు పొద్దున సాయంత్రం మొత్తం మీద శనివారం లోపు టిఫిను భోజనం అన్నీ చేసేసుకుంటూనే పొద్దు నుంచి నైట్ లోపు రెండు వేల మూడు వందలు మీ పని చేసుకుంటూనే రెండు వందల రెండు వేల మూడు వందలు కంప్లీట్ చేస్తే మంచిది. కుదరని వాళ్ళు కనీసం పొద్దున అరగంట సాయంత్రం అరగంట అయినా సరే ఈ ధ్యాన శ్లోకాన్ని చేయడం చాలా మంచిది. అలాగే ఒక వంద గ్రాములు పావు కిలో నువ్వులు తీసుకుని మీ తల చుట్టూ మూడు వైపులా దిష్టి తీసుకున్నట్టుగా తీసేసుకుని ఎక్కడన్నా వాటర్లో ఉంటే అక్కడ పడేస్తే అవి నాని వేరే జలచరాలు తినడం వలన మీకు మంచి జరిగే అవకాశం ఉంటుంది. అవకాశం లేని వాళ్ళు గుళ్ళో శనికి అభిషేకం కానీ లేకపోతే శనికి దానం కానీ చేసుకోవడం వలన చక్కటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది.